సో దీనికి సంబంధించి ఓవరాల్గా మనకి టెక్నికల్గా అనాలిసిస్ చేసినప్పుడు బోత్ సీసీటీవీస్ కావచ్చు, అరౌండ్ మనం ఒక 65 వరకు సీసీటీవీస్ ఎగ్జామిన్ చేసి దాని ప్రకారం ఫైనల్గా మనకి ఎక్కడైతే క్లూస్ వచ్చాయో సీసీటీవీ ఫుటేజ్ మీకు చూపించడం జరుగుతుంది. దాంతోపాటుగా మనకి సిడిఆర్ అనాలిసిస్, ఐపీడిఆర్ అనాలిసిస్ కావచ్చు, ఈ వాట్సాప్ కాల్స్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వాటి అనాలిసిస్ కావచ్చు, తర్వాత వాళ్ళ టైం లైన్, గూగుల్లో టైం లైన్ వస్తుంది మనకు, ఎక్కడ ట్రావెల్ చేస్తున్నాం ఏంటనేది ఆ అనాలిసిస్ చేయడం కావచ్చు. వీళ్ళు ఈ ఇద్దరు వ్యక్తులు అజయ్ ప్లస్ ఈశ్వర్రావు, వీళ్ళిద్దరు ఎవరైతే ఉన్నారో ఈ ఇద్దరు వ్యక్తులు పాస్టర్ ఎవరైతే ఉన్నారో జాన్ పీటర్ అన్న పాస్టర్ ప్రోద్బలంతో ఇది చేసినట్లు జరుగుతోంది. సో దీని మోటివ్ ఏంటంటే మనకి యలమంచిలి ఆ చుట్టుపక్కల విలేజెస్కి సంబంధించి ఇప్పుడు ఆల్రెడీ బాగా రన్ అవుతున్న church ఒకటి, బుడితి దగ్గర ఉన్న church ఒకటే. రీసెంట్గా ఏంటంటే యలమంచిలి విలేజ్ అవుట్స్కట్స్లో ఒక కొత్త చర్చిని కన్స్ట్రక్షన్ చేయడానికి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. ఇంకొక పాస్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. సో ఎప్పుడైతే వాళ్ళు ప్లాన్ చేసుకున్నారో ఇక్కడ బుడితి చర్చికి రావాల్సిన మన భక్తులు, మన క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రావడం తగ్గిపోతుంది అన్న వర్షంతో ఈ ప్రాబ్లమ్ని ఇట్లా క్రియేట్ చేస్తే విలేజర్స్ ఆటోమేటిక్గా కొత్త చర్చిని కట్టడానికి అపోజ్ చేస్తారు కాబట్టి సో ఈ పాస్టర్ అన్న వాళ్ళు ఈ ఆలోచన చేసి ఆ టెంపుల్లో దీన్ని రాపిస్తే లోకల్ విలేజర్స్ ఎవరైతే ఉన్నారో చర్చికి అపోజ్ చేయడం జరుగుతుందన్న ఒక ఆలోచనతోటి వీళ్ళు చేసినట్లు మనకి క్లియర్గా తెలుస్తుంది ఇది.